నంద్యాలలో ఉష్ణోగ్రతల తీవ్రత రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్యశాఖ అధికారి వెంకటరమణ సూచించారు. ఉష్ణోగ్రతలు పెరిగి వడగాలులు వీస్తున్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అధిక జనసంచారం ఉండే ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని, సరిపడా ఓఆర్ఎస్ ప్యాకెట్లను అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. పశువుల దాహార్తి తీర్చేలా తగు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. అత్యవసర సమయాల్లో బయటకు వెళ్లాల్సి వస్తే గొడుగులు, చేతిరుమాలు, టవల్ వినియోగించాలని, బయటి పదార్థాలు తినకూడదని, ఎక్కువగా నీళ్లను తాగాలని, పళ్ళరసాలు, కొబ్బరి నీళ్లు, మజ్జిగ లాంటి ద్రవ పదార్థాలను తీసుకోవాలన్నారు. ఎవరైనా వడదెబ్బకు గురైతే వెంటనే దగ్గరలోని ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్లి సకాలంలో చికిత్స పొందాలని సూచించారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఎండలో బయట తిరగొద్దని, వడదెబ్బ తగిలే అవకాశం ఉందన్నారు. ప్రజలు వీలైనంత వరకు పగటిపూట ఇంటి వద్దనే గడపాలని, అత్యవసర పనులకు మాత్రమే బయటికి రావాలని జిల్లా వైద్యశాఖ అధికారి సూచించారు.
కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు, సూచనలు తీసుకోమని చెప్పి, అలాగే ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న ప్రదేశాలలో ముఖ్యంగా ఉపాధి హామీ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా ఈ టైమింగ్స్ అనేటివి జాగ్రత్తగా మెయింటైన్ చేయమని చెప్పేసి ప్రత్యేకంగా మన గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. సో దాని ద్వారా మనకు ప్రజలు ముఖ్యంగా ఈ ఎవరైతే బయటికి పనులకు వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా నైన్ టెన్ థర్టీ లెవెన్ లోపలలోనే పూర్తి చేసుకుని మళ్ళీ తర్వాత అవసరమైతే సాయంత్రం ఫోర్ తర్వాతనే బయటకు వచ్చి ఆ పనులు చేసుకుని చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ టోపీ ధరించడం కానీ, ఈ కూలింగ్ గ్లాస్ ధరించడం కానీ, అలాగే ఈ దుస్తులు, పొడి దుస్తులు, కాటన్ దుస్తులు ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు, సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ మ్యాక్సిమం మనకు అవాయిడ్ చేయాలి. అంటే ఎండకు ఎక్స్పోజ్ కాకుండా ఈ అవర్స్ పీక్ అవర్స్లో ఎక్కువ ఎండ ఉన్న టైంలో అవాయిడ్ చేస్తూ బయటకు వెళ్లకుండా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ తరపున మన గౌరవ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా అందరినీ ఆదేశించి O R S packets, saline bottle, I V fluids సిద్ధం చేసుకొని చెప్పడం ఒకటి. అందుబాటులో ఆ డాక్టర్స్, తర్వాత స్టాఫ్లు అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పిహెచ్లలో, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో, సచివాలయ పరిధిలో ఏఎన్ఎంస్ అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ ఆదేశం జరిగింది. దాని ప్రకారం కూడా మేము ప్రత్యేకంగా.